జయహో బీసీ కార్యక్రమం నాయుడుపేట టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మరియు టౌన్ బీసీ సెల్ అధ్యక్షులు కాశీ నాగరాజు ఆధ్వర్యంలో నాయుడుపేట పట్టణంలోని ఏవిఎస్ రెసిడెన్సీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంటు సభ్యులు సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో స్వర్గీయ తారక రామారావు రాకముందు అగ్రకులస్తులు రాజకీయం చేసేవారని, ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారని, ఆ పరంపర తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూనే ఉందని, నారా chandrababu naidu బీసీలకు మరింత ప్రాధాన్యత ఇస్తూ అధిక రిజర్వేషన్ చేశారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ పేర్లతో మోసం చేసి ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించకుండా పూర్తిగా దగా చేసిందని, ఈ వైసీపీ ప్రభుత్వానికి త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బీసీలను అందరినీ మోసం చేసిన ఈ ప్రభుత్వానికి మనమందరం ఒక్కటై తగిన గుణపాఠం నేర్పాలని, మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చి బీసీలకు న్యాయం జరిగే విధంగా చూసుకుంటామని ఈ సందర్భంగా వాళ్ళు శపథం చేశారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక గుంటూరు లక్ష్మణ్ గారు ఒక మాట చెప్పారు, ఇంటింటికి వెళ్దామని. అన్న, ఏడు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఇళ్ళు ఆల్రెడీ వెళ్ళాము, వాళ్ళ కార్డులు ఇచ్చున్నాం, ఫోన్లో సభ్యత్వం చేస్తున్నాం. మూడు వేల ఆరు వందలు ఇచ్చాయి మనకి సభ్యత్వాలు. మనకు ఫస్ట్లో ఉన్న టౌను సూళ్ళూరుపేట నియోజకవర్గంలోనే నాయుడుపేట టౌన్ ఫస్ట్లో ఉంది. ఎందుకు తెలుసుకోండి కొంచెం. మీ అందరికీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నా, ఇంక డెబ్బై రోజుల్లో ఎలక్షన్ ఉంది. డెబ్బై అంటే డెబ్బై రోజులు, ప్రతిరోజు మనకి యుద్ధంతో సమానం. ఖచ్చితంగా ఒక్కొక్కరు పది మందికి చెప్పి ఇక్కడికి వచ్చిన బీసీలంతా ఒక్కొక్కరు పది మందిని తయారు చేస్తారని, పది మందికి చెప్తారని, తెలుగుదేశం పార్టీ విజయంలో మీరంతా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరి ఒక్కసారి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అనేక పదవుల్లో కూర్చొని పెట్టిన ఏకైక వ్యక్తి డాక్టర్ ఎన్టీ రామారావు గారు అని చెప్పని మీకు మనవి చేస్తా ఉన్నా. అప్పటి వరకు బీసీలకు కానీ ఇంకా వేరే కులాలకి రాజకీయ అధికారాలు లేవు. ఏదో కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి మాత్రమే ఉండేది. ఇంకా రిజర్వేషన్లో మాత్రం అది తప్పదు, రిజర్వేషన్ ఇవ్వాలి కాబట్టి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన మేరకు ఆయన యొక్క ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యులైనా పార్లమెంట్ సభ్యులైనా అది ఆ అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా నారా chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బీసీలకు ఇంకా ఆ ప్రాధాన్య రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి ఎంతో మంది బీసీ సోదర సోదరీమణులందరినీ కూడా రాజకీయ అవకాశం కల్పించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కూడా తోడ్పడిన వ్యక్తి నారా chandrababu naidu గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. భేషజాలు వద్దు, మనకేదన్నా వైషమ్యాలు ఉంటే పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి మన నాయకులు అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేస్తూ, మరి ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని ఇంకా ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన నిర్వాహకులకు పట్టణ